ఖమ్మం జిల్లా ఏన్కూరు మండలంలో వ్యవసాయ మార్కెట్ వద్ద పత్తి రైతులు ఆందోళన చేపట్టారు. వ్యవసాయ మార్కెట్ గేట్కు తాళం వేసి పత్తి రైతులు నిరసన వ్యక్తం చేశారు. పత్తి కొనుగోలుపై ధరలను తగ్గించడంతో మద్దతు ధర అందించాలని రైతులు డిమాండ్ చేశారు. ఆందోళన కారణంగా మార్కెట్ వద్దకు పోలీసులు చేరుకుని రైతులను సముదాయించే ప్రయత్నం చేశారు. రైట్, ఈ విషయంపై మరింత సమాచారాన్ని మా ప్రతినిధి ఉపేందర్ ఫోన్ లైన్ లో ఉన్నారు. ఉపేందర్, చెప్పండి, పత్తి కొనుగోలుపై అయితే ధరలను తగ్గించడంతో అయితే మద్దతు ధర అందించాలని రైతులు డిమాండ్ చేయడం జరుగుతుంది. దీనికి సంబంధించి మీ దగ్గర అప్డేట్స్ ఏంటి? రైట్, ఉపేందర్ చెప్పండి, పత్తి కొనుగోలు ధరలను తగ్గించడంతో అయితే మద్దతు ధర అందించాలని రైతులు అయితే డిమాండ్ చేయడం జరుగుతుంది. దీనికి సంబంధించి మీ దగ్గర అప్డేట్స్ ఏంటి?
ఎస్ స్వాతి, ఇప్పటికే ఏదైతే వైరా నియోజకవర్గంలో కొణిజర్ల మండలంలో ఎన్కూరు మండలంలో ఉన్నటువంటి ఏదైతే వ్యవసాయ మార్కెట్ వద్ద అయితే రైతులు అయితే ఆందోళన చేస్తున్నారు. ఇప్పటికే పత్తి మార్కెట్ తీసుకొచ్చినటువంటి రైతులు ఒక్కసారిగా కూడా ఆందోళనకు దిగారు. ఇప్పటికే మద్దతు ధర కూడా ఏదైతే తగ్గించారని చెప్పేసి అయితే వారు ఆందోళన చేపట్టారు. అయితే ఏదైతే ఒక వ్యాపారస్తులకు సంబంధించినటువంటి సిసిఐ కొనుగోలు కేంద్రం వద్దకు తీసుకొచ్చినటువంటి ఆ బండిని అటు బయట కాటా వేసుకొని రా అని చెప్పడంతో అతను బయటికి వెళ్ళి కాటా వేసుకొని రావడంతో ఒక 25 కిలోలు తక్కువగా రావడంతో రైతులు ఒక్కసారిగా ఇక్కడ వేసిన కాటా మాత్రం పూర్తిగా ఏదైతే ఎక్కువగా వేస్తున్నారని చెప్పేసి అయితే రైతులు ఆందోళన చెందారు. ఒక్కసారిగా తమకు మద్దతు ధర ఇవ్వకపోగా కనీసం కాటాలో కూడా ఆ తూకాల్లో కూడా కొంత మోసం జరుగుతుందని చెప్పేసి అయితే వారు ఆవేదన వ్యక్తం చేస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. ఇక వ్యవసాయ ఏదైతే ఏన్కూరు వ్యవసాయ మార్కెట్ వద్ద గేటుకు తాళాలు వేసి ఒక్కసారిగా వారైతే ఆందోళనకు దిగిన పరిస్థితి కనిపిస్తుంది. వెంటనే అప్రమత్తమైనటువంటి పోలీసులు కూడా అంటే అక్కడికి చేరుకొని రైతులతో సముదాయించే ప్రయత్నం చేస్తున్నారు. ఇప్పటికే ఆ సీసీఐ కొనుగోలు కేంద్రం వద్ద ఉన్నటువంటి ఏదైతే సిబ్బంది కూడా ఆ బయటకు కూడా వెళ్లిపోయిన పరిస్థితి కనిపిస్తుంది. సీసీఐ కొనుగోలు కేంద్రం వద్ద కనీసం ఏదైతే నిబంధనల ప్రకారం కాంటా వేయాలని చెప్పేసి అయితే రైతులు కోరుతున్నారు. తమ కాటా వేసే సమయంలో దాదాపు ఒక ట్రాలీకి సంబంధించినటువంటి 25 కిలోల తేడా వస్తుందని చెప్పేసి అయితే రైతులైతే ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ఇటు మద్దతు ధర వేయడంలో కూడా కొంతమందికి మద్దతు ధర ప్రకటిస్తున్నారు, మిగతా వారందరికి కూడా తక్కువగా కొనుగోలు చేస్తున్నారని చెప్పేసి అయితే రైతులైతే ఆందోళన వ్యక్తం చేస్తున్న పరిస్థితి ప్రధానంగా కనిపిస్తుంది. ఈ రైతులకు సంబంధించినటువంటి ఏదైతే వ్యవసాయ మార్కెట్ సంబంధించినటువంటి సిబ్బంది వచ్చి కనీసం మాకు సమాధానం కూడా చెప్పే పరిస్థితి లేదని చెప్పేసి అయితే వారు ఆవేదన వ్యక్తం చేస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. వెంటనే పోలీసులు కూడా అక్కడికి చేరుకొని వారందరినీ కూడా సముదాయించే ప్రయత్నం అయితే చేస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. కొంత ఇక్కడ ఉద్రిక్త పరిస్థితి నెలకొనడంతో అటు ఖాతాలు కూడా నిలిపివేసిన పరిస్థితి ఇక్కడ కనిపిస్తుంది. స్వాతి,
రైట్, అలాగే ఉపేందర్, ప్రస్తుత ధర ఎంత కొనసాగుతోంది?
ప్రస్తుతం అటు ఏదైతే మద్దతు ధర 7,000 పైచిలుకుగా కొనసాగుతున్నప్పటికీ మద్దతు ధర మాత్రం ఇవ్వట్లేదని చెప్పేసి సీసీఐ నిర్ణయించిన ప్రకారం 7,320 రూపాయలు ఇవ్వాలని చెప్పేసి వారు కోరుతున్నప్పటికీ ఆ ధర కూడా రావట్లేదని చెప్పేసి కనీసం 6,000 లోపే కొంటున్నారని చెప్పేసి అయితే వారంతా ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఇప్పటికే అంటే అక్కడ తీసుకొచ్చినటువంటి రైతులందరినీ కూడా ఖాతాలు వేయడం జరిగింది. ఖాతాలు వేసిన వాటి అందరికీ కూడా 6,000 నుంచి 5,000 మధ్యలో కూడా ఈ రోజు అంటే ధర నిర్ణయించి ఇయ్యడంతో వారంతా కొంత ఆవేదన చేస్తున్నారు. కనీసం తమకు ఏదైతే కాటా వేసిన వాటికి కూడా ఇటు అంటే 25 కిలోలు తగ్గడంతో పాటు మద్దతు ధర కూడా ఇవ్వట్లేదని చెప్పేసి అయితే వారు ఆందోళన చెందుతున్నారు. ప్రధానంగా ఇటీవల కురిసినటువంటి భారీ వర్షాల నేపథ్యంలో పంట దిగుబడి కూడా తగ్గింది. కనీసం ఎకరానికి 10 క్వింటాలు రావాల్సినటువంటి పత్తి ఇప్పుడు 4-3 క్వింటాలకే పడిపోవడంతో ఇప్పుడు అంటే పెట్టిన పెట్టుబడి కూడా వచ్చే పరిస్థితి లేదనేది రైతులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఈ నేపథ్యంలోనే వారంతా కూడా ఏదైతే వ్యవసాయ మార్కెట్ గేటుకు తాళాలు వేసి ఒక్కసారిగా వారు ఆందోళన చేయడంతో మాత్రం అక్కడ కొంత ఉద్విగ్న పరిస్థితులు నెలకొన్న నేపథ్యంలోనే స్థానిక పోలీసులు కూడా అక్కడికి చేరుకొని వారందరినీ కూడా సముదాయించే ప్రయత్నం అయితే చేస్తున్నారు. Swathi.
Right, thank you Upender, thanks for the details.